కృష్ణ ముకుందని నీకు సిగ్గు శర్మ లేదా? నీకు ఎంత సిగ్గు లేకపోతే నా భర్తను ప్రేమిస్తావు? నీకు వేరేగా పెళ్ళయింది కదా, ఇప్పటికైనా నువ్వు మారాలి కదా అని తిడుతూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ అని చెప్పి ముకుంద గట్టిగా కృష్ణ మీదకి చెయ్యెత్తి నువ్వెంత ఇచ్చేస్తున్నావో నీకు ఇప్పుడు అర్థమవుతుంది, తర్వాత కొన్ని రోజులు పోయాక నీకు అర్థమవుతుంది అని చెప్పి ముకుంద అయితే కృష్ణనే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఆదర్శ్ అయితే ముకుంద ముకుంద అని వెనక నుంచి పిలుస్తూ ముకుందతో పాటు ఆదర్శ్ కూడా వెళ్ళిపోదామని బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతాను అంటాడు. దానికి మురారి అయితే ఏం చేస్తున్నావు ఆదర్శ్ అని చెప్పి ఆపేస్తూ ఉంటాడు. నేను ముకుంద వెళ్ళిపోవడానికి, నేను ఇలా ఉండడానికి కారణం కృష్ణే అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన మురారి అయితే కృష్ణ ఏం చేసింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కృష్ణయే కదా ఇదంతా చేసింది అని అయితే అంటూ ఉంటాడు ఆదర్శ్. ఆ మాటలకి షాక్ అయిన మురారి అయితే ఏం మాట్లాడుతున్నావు ఆదర్శ్ అని అంటే, అవును మురారి, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, కృష్ణయ్య వల్ల ఇప్పుడు ముకుంద ఇంట్లో నుంచే వెళ్ళిపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు షాక్ అయిన మురారి.